సహస్ర శీర్షాలు కలిగినటువంటి నా నారాయణమూర్తి యొక్క నాభిలోంచి బంగారు పద్మం, బంగారు పద్మం లోపల బ్రహ్మదేవుడు, చతుర్ముఖ బ్రహ్మ. చతుర్ముఖ బ్రహ్మ మానసపుత్రుల్లో మరీచి మహానుభావుడు జన్మించాడు. ఆ మరీచికి కశ్యపుడు, మరి కశ్యపుడికి సూర్యభగవానుడు, ఆ సూర్యుడికి వైవస్వత మనువు పుట్టారయ్యా రాజా. ఆ వైవస్వత మనువుకు ఇక్ష్వాకుడు అదిగా 10 మంది కొడుకులు కలిగినారు. అందులో చివరివాడు నభగుడు అనేవాడు. ఆ నభగునికి నాభాగుడు అనేవాడు జన్మించాడయ్యా రాజా సూర్యవంశం లోపల. ఆ నాభాగునికి అంబరీషుడు అనే మహానుభావుడు జన్మించి చక్రవర్తి అయినాడు. చాలా గొప్పవాడు. ఆ అంబరీష చక్రవర్తి భక్తికి మెచ్చుకొని విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని ఆయనకు బహుమానంగా ఇచ్చాడు. చాలా గొప్పవాడు హరిభక్తుడు. ఆ అంబరీషుని యొక్క హరిభక్తి ఎట్లాంటిదంటే, హరి అని సంభావించును, హరి అని సంభావించును, హరి అని దర్శించునంటూ ఆఘ్రాణించును, హరి అని రుచిగొనదలచును, హరి అని రుచిగొనదలచును, హరిహరి ఘను అంబరీషు అలవియ పొగడా. అనన్య భక్తితోని 24 గంటలు హరిని మర్చిపోకుండా హరి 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 హరి, యథా రాజ తదా ప్రజ. రాజులు ఎలా ఉంటారో పూర్వకాలంలో కూడా ప్రజలందరూ కూడా అలాగే ఉండేవాళ్ళు అనమాట. ఎందుకంటే రాజశాసనం, అందరూ ఏకాదశి ఉండాలి ప్రజలందరూ అంటే ఉండేవాళ్ళు అప్పుడు. కానీ ఇప్పుడు అన్వయించదు అది. అప్పుడు యథారాజ తథా ప్రజ ఉంటే ఇప్పుడు యథా ప్రజ తథా రాజా. నీకు అనుకూలంగా నువ్వు రాజుని ఎన్నుకోవాలి, కానీ మళ్ళీ తర్వాత 5 ఏళ్ల దాకా నువ్వేం మాట్లాడడానికి వీల్లేదు. కానీ అప్పుడు అట్టా కాదు, రాజు తన వాళ్ళందరినీ పిలిపించుకునేది, ధర్మాన్ని దైవాన్ని గురించి ప్రబోధించేవాడు ఆ అంబరీష చక్రవర్తి. నయనలారా వినండి. హరియేరా జగతికి ఆధారం, ఆ హరిని గొల్చి తరించుట మానవ ధర్మం. హరియేరా జగతికి ఆధారం, హరిని గొల్చి తరించుట మానవ ధర్మం. హరియేరా జగతికి ఆధారం.
హరి నుండే సకల జీవులు దయించెనురా, హరి అందే సకల ప్రాణి అణగియుండెరా. హరి నుండే సకల జీవులు దయించెనురా, హరి అందే సకల ప్రాణి అణగియుండెరా. హరియే తల్లియు తండ్రియు తోడు నీడరా, హరియే తల్లియు తండ్రియు తోడు నీడరా. ఆ హరిని వేడి కరుణ గోరి హరి హరి అనరా, హరియేరా జగతికి ఆధారం. సారహీనమైనది ఈ సంసారమురా, సారహీనమైనది ఈ సంసారమురా. పారాబారములేని సాగరమురా. దేవదేవు చరణ సేవ నావజేయరా, దేవదేవు చరణ సేవ నావజేయరా. నావికుడై బ్రోవగలడు త్రోవ చూపగలడు, హరియేరా జగతికి ఆధారం. హరిని గొల్చి తరించుట మానవ ధర్మం. హరిని సారథిగజే కొని నరుడు గెల్చెరా, హరిని సారథిగజే కొని నరుడు గెల్చెరా. నరనారాయణుడొకటని ధరణి మురిసెరా, ధరణి మురిసెరా. శరణన్నన కరుణించును చిన్ని కృష్ణుడు, శరణన్నన కరుణించును చిన్ని కృష్ణుడు. హరి హరి అని నుడువు కృష్ణదాసునెప్పుడు, కృష్ణదాసునెప్పుడు. హరియేరా జగతికి ఆధారం, ఆ హరిని గొల్చి తరించుట మానవ ధర్మం. హరియేరా.
అలా అంబరీష చక్రవర్తి సర్వ ప్రజలందరికీ హరినామ భక్తిని, హరిమీద భక్తిని, ధర్మాచరణాన్ని కూడా ప్రబోధిస్తూ రాజ్యాన్ని పరిపాలిస్తూ సంసారం లోపల పితృదేవతల యొక్క రుణాన్ని తీర్చుకోవాలి. మానవుడు ముఖ్యంగా మూడు రుణాలతో పుడతాడండి. ఆ మూడు రుణాలు తీర్చుకోవాలి. తీర్చుకుంటేనే వాడికి జ్ఞానం కలిగి మోక్షం కలుగుతుంది. ఒకటి జన్మ ఇచ్చిన తల్లిదండ్రుల రుణం, పితృరుణం అంటారు. రెండవది దేవతల రుణం, మన కోరికలన్నీ ఇచ్చేది వాళ్లే, దేవతలే. మూడవది ఋషుల యొక్క రుణం. మనకు ఉపనిషత్ గ్రంథాలను, బ్రహ్మసూత్రాలను, భగవద్గీత ఇట్లాంటి మహద్గ్రంథాలను ప్రసాదించిన ఋషుల యొక్క రుణాన్ని తీర్చుకోవాలి. ఈ మూడు రుణాలు తీర్చుకోవాలి, అప్పుడే వీడికి మోక్షం కలుగుతుంది. ఎలా తీర్చుకోవాలి మరి ఆ మూడు రుణాలు? అదొక సందేహమే కదా. ఒక యజ్ఞం చేసి దేవతల రుణాన్ని తీర్చుకోవాలి అగ్ని ద్వారా, అగ్నిముఖం కనుక దేవతల్ని. సంతానవంతుడై పితృదేవతల యొక్క రుణాన్ని తీర్చుకోవాలి. వాళ్ళు ఎదురు చూస్తారన్నమాట. మనకు సంతానం కలిగిందంటే మన ముత్తాతకు ఇంక్రిమెంట్ వస్తుంది, ఆయన పితృలోకానికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఋషుల యొక్క రుణాన్ని తీర్చుకోవాలంటే ఋషులు మనకు అందించినటువంటి ఒక దివ్య గ్రంథ పఠనం, స్వాధ్యాయనం అంటారు దాన్ని. నిత్యం మంచి చక్కటి సద్గ్రంథ పఠనం ఎవడైతే చేస్తుంటాడో వాడికి వాక్సిద్ధి కలుగుతుంది. మితభాషంగా ఉండి సద్గ్రంథ పఠనం చేసుకునేటువంటి వాడికి ఈ విధంగా మూడు రుణాలు తీర్చుకున్నాడు అంబరీష చక్రవర్తి. సంతానవంతుడైనాడు, పిల్లలందరినీ ప్రయోజకులను చేశాడు. ఆ తర్వాత అంబరీష చక్రవర్తికి అతనికి హమానే హరులందు కరులందు ధనములందు కేళి వనములందు పుత్రులందు బంధుమిత్రులయందు పురమునందు అంతిపురమునందు నరేంద్రాగా అతనికి ఈహమానే. ఈహ అంటే ఐహిక సుఖాలు. ఈ దేహానికి సంబంధించిన ఇంద్రియ సుఖాల మీద విరాగం కలిగింది, రాగం నుంచి ఆయనకు. ఒక ఐహిక సుఖాల మీదనే కాదు, ధనం మీద, స్త్రీ వ్యామోహం మీద, బంధువుల మీద, మిత్రుల మీద అన్నీ కూడా దూరం చేసుకున్నాడు అంబరీష్ చక్రవర్తి. తన నీడకైబడి ఉన్నటువంటి సహధర్మచారిణి అయిన భార్యతోని ధర్మానికి విరుద్ధం కాకుండా కోరికలన్నీ కూడా అనుభవించి కృతకృత్యుడైనాడు అంబరీషుడు. మరి కొన్నాళ్లకు ఆయన ద్వాదశీ వ్రతం చేయాలి అనేటువంటి ఇచ్చ కలిగింది అంబరీష్ చక్రవర్తికి. కలిగి కార్తీక మాసం ప్రారంభం చేసినాడు. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ప్రారంభం చేసి మళ్ళీ సంవత్సరం దాకా 24 ద్వాదశులు వస్తాయండి. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ఉపవాసం అంటే చూడండి, ఏం తినకుండా ఉండడం క్షమించరాని నేరం. ఎందుకంటే లోపల ఉన్నది నువ్వు కాదు, ఈ యంత్రాన్ని నడిపించే చక్రవర్తి నువ్వు కాదు, అన్నం నువ్వు కాదు, అన్నాన్ని అరిగించేది నువ్వు కాదు, దాన్ని నెత్తిగా మార్చేది నువ్వు కాదు, నీ ఆరోగ్యం అనారోగ్యం చేసేది అంతా కూడా ఆ పరమాత్ముడే ఉన్నాడు. ఆయనే గనక ఆయనకు సమయానికి నువ్వు రోజు తినే సమయానికి ఏదన్నా ఒక్కటి వెయ్యి, మార్పిడి చేసి కడుపులో వెయ్యి. ఇవాళ ఏకాశి, రేపు శివరాత్రి అంటే కలవదు, ఆనక మన బతికే శివరాత్రి అయిపోతుంది. ఉపవాసం అంటే దగ్గర ఉండడం, పరమాత్మనికి దగ్గర ఉండేటువంటి ఒక ఆహారం తీసుకో. బాగా తిన్నామంటే మాత్రం పరమాత్ముడు లేడు, పరమాత్ముడు లేడు, ఎవడు లేడు అంటాం. ప్రహ్లాదుడు అంటాడు కదా, మధురాదిరసముల మరగి దొక్కుచు జిహ్వా నీదు నామమునకు నిగుడ నీదు నృసింహాగా. కమ్మటి స్వీటు, హాటు, బిర్యానీ, గరియాని అన్నీ తిని కమ్మ వచ్చి భాగవతాన్ని కూర్చున్నామంటే నేను ఓంకారం చేయంగానే మీరు హీంకారం చేస్తారు, నిద్ర మొదలవుతుంది. అందుకే మితంగా భోంచేస్తే హరినామస్మరణం చేయడానికి కూడా రామ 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 అనడానికి కూడా శక్తి కావాలి కనుక ఎన్నడూ కూడా ఏమీ తినకుండా ఉండకూడదండి. అలా 3 రాత్రులు ఉపవసించి మితాహారం చేసుకుంటూ 3 రాత్రులు ఉన్నాడు. వ్రతాంతంబున కార్తీక మాసంబున 3 రాత్రులు ఉపవసించి కాళిందీ జనంబుల సుస్నాతుండై మధువనంబున మహాభిషేక విధానంబున విహిత పరికర సంపన్నుడై హరిభజనంబు చేసి అభిషేకంబు చేసి మనోహరంబులైన గంధాక్షతంబులను సమర్పించి అభినవామోదంబులైన పుష్పంబులం పూజించి అలంకార ప్రియో విష్ణు, అభిషేక ప్రియో శివ. చేతులు నువ్వంగా ఆయనకు అభిషేకం చేయాలి, ధార తెగిపోకుండా నమ్మకం చెమకం చెప్పేంతసేపు నీళ్లు పోస్తుండాలి, తేపుకో చెంచాడు పోసుడుకుండు కాదు. ఈయనకేమో సుగంధపరమైన పుష్పాలతోని పూజ చేయాలి, కమ్మటి వాసన వచ్చే పూలు. వాసన లేని పువ్వుతో చేస్తాం, చేయని దానికంటే మంచిదే కానీ వాసన లేని పువ్వుతో పూజ చేయకూడదు భగవంతుడికి. ఆ విధంగా కార్తీక మాసం లోపల కాళిందీ జలం లోపల తానం చేసి చక్కగా వచ్చి పరమాత్మని షోడశోపచార పురుషసూక్త విధానంగా పూజ చేసి అభినవామోదంబులైన పూలదండలతోని స్వామికి పాదపూజ చేసి ఆ తర్వాత పాలు ఏరై ప్రవహించే అంటే అధికంగా పాలిచ్చే తొల్చూరు గోవులను ఒక 6 అర్బుదాలు ఇచ్చాడండి. 6 అర్బుదాలు అంటే 600 కోట్ల గోవులను దానం చేసుకున్నాడు.
అదేదో అక్కర్రాని సొమ్మంతా అయ్యగారుల పాలనంటే కాదు. మంచి గోవును, చక్కటి దాన్ని, తొలచూరు గోవును, పాలిచ్చేదాన్ని, గోవు అంటే గోవులాగానే ఉండాలి. అటువంటి గోవులను 6 బుధాలు దానం చేసుకున్నాడు. మరి అన్నదానం, అన్న సంతర్పణ చేయాలి కదా. అందరి భూసురోత్తములందరికీ వార్తలు చెప్పంపినాడు. అఖిల దేశ అందరూ కూడా రావు చెప్పినాడని భోజనాలకు వచ్చినాడు. భోజన ప్రియ బ్రాహ్మణో భోజన ప్రియ కదా, కమ్మడి భోజనం పెడితే ఆనందపడతాడు బ్రాహ్మణుడు కనుక అందరూ వచ్చారు. అదే సమయానికి అంబరీషుని యొక్క భాగ్యం అన్నట్టు వచ్చాడు ఒక మహానుభావుడు. ఎవరైనా భాసుర నిగమ పదోపన్యాసుడు, భాసుర నిగమ పదోపన్యాసుడు, సుతపోవిలాసుడు, అనుపమ యోగాభ్యాసుడు, రవిభాసుడు, దుర్వాసుడు, ఏ తెంచి తన్నివాసంబునగు. ఆహా, ఊరకరారు మహాత్ములయ్యా, ధన్యోస్మి. భోజనానికి మాత్రం రండి, ద్వాదశి పోకముందు అంటే నాయన అంబరీష తప్పకుండా వస్తాను నాయన, యమునా నదికి వెళ్ళి స్నానం చేసి ఈ భోజనానికి వస్తాను, అనుష్ఠానం చేసుకొని అన్నాడు. మహానుభావుడు వెళ్ళాడు. ఇక ద్వాదశి 3 గడియలే ఉంది. అంబరీష చక్రవర్తి పాపం ధర్మం తెలిసిన మహానుభావుడు విప్రుల దగ్గరికి వచ్చాడు. బ్రాహ్మణోత్తములారా, మరి ఇప్పుడు ద్వాదశి పారణ చేయాలి, నేను మునీంద్రుడు రాలేదు, బ్రాహ్మణురాన్ని మనం భోజనం చేయడం ఎలా, నన్ను ఏం చేయమంటారు, ఆపద్ధర్మం చెప్పండి అనగానే అప్పుడు బ్రాహ్మణోత్తములు విచారం చేసి, రాజా తిన్నట్టు కాదు తిననట్టు కాదయ్యా, పరమాత్మని యొక్క పాదతీర్థం తీసుకోమని పెట్టారు. అప్పుడు బ్రాహ్మణోత్తముడు ఎప్పుడు వస్తే అప్పుడే భోంచేద్దామని బ్రాహ్మణులందరూ ఆగారు. ఈయన తీర్థం తీసుకున్నాడు. దుర్వాస మునీంద్రుడు వచ్చాడు. గడగడ వణుకుతున్నారు అందరూ బ్రాహ్మణులంతా. భూసులారా, అయ్యా ద్వాదశి పోయిందా, ఇంకా 2 గడియలు ఉండేది మహానుభావ. మరి 2 గడియలు ద్వాదశి ఉండగా మీరు తీర్థం వీడికి ఎలా పెట్టాడు, వీడు ఎలా తీసుకున్నాడు? ఇదేనా పద్ధతి? బ్రాహ్మణి భోజనానికి రమ్మని బ్రాహ్మణుడు రాకముందే భోంచేస్తావా? సాలగ్రామ తీర్థం తీసుకుంటే భోంచేసినట్టే, నాకు తెలియదు ఆ విషయం. కోపానికి వచ్చాడు, పటపట పనులు కొరికినాడు దుర్వాసమునీంద్రుడు. కుడువరమ్మని మునుముట్ట కుడిచినాడు, ధర్మభంగంబు చేసి దుష్కర్ముడయ్యే అయిన ఇప్పుడు చూచెదాన్ని దిశలా నేను కోపింప మాన్పు వాడెవ్వడనుచు పటపట పండు కొరికి జటాజూటంబును ధరపై నుంచి. నేను కోపానికి వస్తే నన్ను ఎవడో నాకు ఎదురు చూద్దామని చెప్పి పటపట పండ్లు కొరికి జటాజూటం తీసి భూమి కొడితే తాడి చెట్టు అంత రాక్షసి కృత్యం పుట్టింది. పో అంబరీషుడు చంపారే వీని భక్తి అట భక్తి అనగానే పూజా మందిరంలోంచి వచ్చిందండి 1000 అంచులు కలిగిన సుదర్శన చక్రం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ దుష్కృతాం. చక్రం పని అదే కదా.
వచ్చి కృత్యను చంపి అయ్యగారు వెంబడి పడ్డది. ఆహా, పరుగో పరుగో అయ్యగారు ముందర పోతున్నాడు, వెనకాల సుదర్శన చక్రం బయలుదేరి వెళ్తున్నది. ఎక్కడికి పోతే అక్కడికి పోయింది, ఏ లోకానికి పోయినా వెంబడి సుదర్శన చక్రమే. బ్రహ్మలోకం పోయినాడే, వాణీశ్వరా పద్మ సంభవా చక్రానల జ్వాలలంగావే. నాయనా, నేను ఇంతవరకు శ్రీహరి యొక్క ఆయుధాన్ని నాకు 51 ఏళ్ళు వచ్చింది, కానీ నేను ఎప్పుడు ఎదుర్కోలేదురా బాబు, నా వల్ల కాదన్నాడు బ్రహ్మ. అక్కడి నుంచి బయలుదేరి కైలాసం వెళ్ళాడు. శంకరా జనకా మృత్యుంజయ పాపనాశ భవా శివ కావవే చక్రానల జ్వాలలన్. కుమారా అంబరీష, నాయన దుర్వాస, అంబరీషుని దగ్గరికి కాదు నాయన, నారాయణమూర్తి దగ్గరికి వెళ్ళు. నేనే ఆయన, ఆయనే నేను. నాకెలా శరణాగతి అయినావో నారాయణమూర్తి కూడా అలాగే శరణాగతి కమ్మన్నాడు. వైకుంఠం వచ్చాడు. లక్ష్మీదేవితో సరసాలాడుతున్న నారాయణమూర్తిని చూసి ఆయన పాదపద్మాలకు నమస్కారం చేశాడు. మునీంద్ర, లే, లేవా, నువ్వు అభయం ఇచ్చేదాకా నేను లేవను. <laughs> హే శ్రీహరి, నీ మహిమార్ణవంబుతుది నిక్కముగ ఎరుంగలేక నీ ప్రేమకు వచ్చుతాసునకు క్రించు ధనంబున కీడు చేసితి. మాధవా మాధవా మన్నించినం కడ తెర్చుమా. హే నారాయణ, నీ మెచ్చుకు వచ్చే నీ దాసుణ్ణి నీ భక్తుణ్ణి అవమానపరిచాను. ఈ చక్రంతో నేను చావకుండా నన్ను కాపాడవయ్యా. లే మునీంద్ర, ఏం కాదులే, లే, అభయం ఇస్తే లేస్తానన్నాడు. లే, నువ్వు లేస్తే నేను చెప్తానన్నాడు. అప్పుడు విష్ణుమూర్తి అన్నాడు కదా, హే తాపసా, చలమున బుద్ధిమంతులగు సాధులు, చలమున బుద్ధిమంతులగు సాధులు నా హృదయంబులీల కొనిపోవుచుందురు అఖిల్బిష భక్తిలతాచయంబులన్ నిలువగబట్టి కట్టుదురు. మద కుంభికైవడిన్ వలలకు జిక్కినేను భక్తజన వత్సలదం చనుచుందు తాపసా.
చలమున బుద్ధిమంతులగు సాధు. సజ్జనులైనటువంటి యొక్క నా భక్తులు అనన్య చిత్తంతో నన్నే స్మరించే అటువంటి వాళ్ళు నన్ను భక్తి అనేటువంటి ఒక గొలుసుతోని తీసుకొని వెళ్ళి వాళ్ళ హృదయం లోపల బంధిస్తారు నాయన, నేను అమ్ముడు పోతారా బాబు. ఎలా బంధిస్తారంటే ఇనుప గొలుసుతో ఏనుగని ఎలా మావటి వాడు బంధిస్తాడో భక్తి అనే గొలుసుతో నన్ను అలా బంధించి వాళ్ళ హృదయాల్లో పెట్టుకుంటారు పరమాత్మని. అది చెప్తాడు పరమాత్మ. అంటే నాకంటే నా భక్తుడే గొప్పవాడు నాయనా. అంబరీషుని దగ్గరికే వెళ్ళు, వాడే కాపాడాలి, నా చేతిలో కూడా ఏం లేదు అని. నాకు మేలుగోరు నా భక్తుడగువాడు భక్తజనులకేన పరమగతియు, భక్తుడెందుజనినా పరచంతు వెను వెంట గోవు వెంట దగులు కోడె భంగి మునీంద్రా. నాకు మేలుగోరు నా భక్తుడగువాడు భక్తజనులకేన పరమగతియు. గోవు వెంట కోడె తగిలినట్టుగా వాడిని వెనకాలే ఉంటాను నేను అన్నాడు. ఎప్పుడు పరమాత్మని దృష్టిలో పెట్టుకొని సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్ర సమదర్శిన. అంతటా భగవంతుడే ఉన్నాడు అనుకునేవాడే చిరునవ్వుతోనే ఎప్పుడు ఉంటాడు, హాయిగా నిర్రందిగా ఏ టెన్షన్ లేకుండా అటెన్షన్లో హాయిగా ఆనందంగా ఉంటాడు. అగో వాడి దగ్గరికి పో, ఎందుకంటే సాధుల హృదయం నాది, వెళ్ళమన్నాడు. మళ్ళా భూలోకం వచ్చాడు. అంబరీషునికి పాద నమస్కారం చేస్తామంటే అయ్యో మహానుభావ భూసురోత్తమలెమ్మని భుజాలు బట్టి లేపి, ఏం బాధపడకు, శ్రీహరి కరుణామయుడు తప్పకుండా కాపాడతాడయ్యా అని ఆ సుదర్శన చక్రానికి నమస్కారం చేశాడు. ఎవరు? అంబరీష్ చక్రవర్తి. నమస్కరించి, హే సుదర్శనమా, విహిత ధర్మమందు నేను విహరించునేని, ఇష్టమైన ద్రవ్యము బ్రాహ్మణునకిత్తునేని, ధరణిసురుడు మాకు దైవతంబగునేని, విప్రునకిప్పుడు శుభంబు వెలయుగాక. నేను ధర్మ మార్గంలో జీవించి బ్రాహ్మణ్ణి భగవంతుడిలాగా పూజించేవాడిని అయితే ఇప్పుడు ఈ బ్రాహ్మడికి శుభం జరుగుగాక అనగానే లోపలికి వెళ్ళిపోయింది. మళ్ళా పూజా మందిరంలోకి వెళ్ళిపోయింది ఆ యొక్క సుదర్శన చక్రం. అమ్మయ్యా బతికించావు నాయన అంబరీష, అపకారికి ఉపకారం చేసినటువంటి ఘనత నీకే దక్కింది నాయన అని అంబరీషుని నెపంగా పెట్టుకొని దుర్వాస మునీంద్రుడు మనకు ఒక దివ్య సందేశాన్ని ఇస్తున్నాడయ్యా పరీక్ష మహారాజా, విను. ఒక మాటెవ్వని పేరు కర్ణముల వయ్యారమై సోకినన్, ఒక మాటెవ్వని పేరు కర్ణముల వయ్యారమై సోకినన్ సకలాగంబులు పల్లటిలిదొలగుం సంభ్రంతితో అట్టిత సుకరుం మంగళతీర్థపాదు హరి విష్ణు దేవదేవేషు దారకలంక స్థితి గొల్చు భక్తులకు లేదు లేదడ్డంబు రాజాగ్రణి. ఒక్కసారి పరమాత్మ నామాన్ని ఆనందంగా ఆనంద బాష్పాలు కార్చుకుంటూ కర్ణేంద్రియాల నుంచి ఎవడైతే జొరుతాడో ఆ నామ రసాన్ని వాడి సకలాగంబులు పల్లటిల్లు తొలగును. ఒక్కటి కాదు రెండు కాదు, మొత్తం ఎన్ని పాపాలను అన్ని స్టాక్ వెళ్ళిపోతాయి. అటువంటి పరమాత్ముని అనన్య చిత్తంతో నువ్వు నిరంతరం ధ్యానం చేస్తున్నావు కదా అంబరీష, నీకు అడ్డం లేదురా నాయన. ఆహా, నా జీవితాన్ని కాపాడేవు అని మళ్ళీ నమస్కారం చేస్తే, అయ్యా నాకు నమస్కారం చేయకు, నేను ఎంతటి వాడిని చెప్పు, పరమాత్ముని దాసుణ్ణి అన్నాడు అంబరీషుడు. గమనించండి, ఎప్పుడు చిన్నగా ఉన్నవాడికే పరమాత్ముని సహాయం దొరుకుతుంది, పెద్దగా ఉన్నవాడికి ఎప్పుడు కూడా పరమాత్ముని ఇయ్యడు. నేను ఎంతవాడిని అయ్యా అన్నాడు. అయ్యా ఏడాది దాకా నువ్వు రాలేదు భూలోకాన్ని మళ్ళీ అని వంట వండించి అంబరీషుడు బ్రాహ్మణి కాళ్ళగడికి దుర్వాసమునిందునికి ఆయనకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలం ఇచ్చి ధన్యుడైనాడయ్యా పరీక్షిత్ మహారాజా. మహారాజా, ఎందుకో తెలుసునా, భగవంతుడికి బ్రాహ్మణులంటే అంత ఇష్టం. అవనిసురుడు గుడువా అతి పవిత్రంబైన వంటకంబు భూమి వరుండు గుడిచే తపసి ఎగులు మాన్పతానెంత వాడను హరికృపా మహత్తమం సుందరచ నరేంద్ర. అంతా శ్రీహరి యొక్క దయా అనుకున్నాడు అంబరీషుడు. కడుపుండా భోజనం పెట్టి వెళ్ళగొట్టినాడయ్యా రాజా. హరిని కొలిచేటువంటి వారికి, హరిని దలిచేటువంటి వారికి, హరిని పూజించే వారికి, హరిని ధ్యానించే వారికి, హరిని వరించి తరించిపోయే వారికి అడ్డమేముంటుందయ్యా పరీక్ష నరేంద్ర. మహారాజా, ఈ అంబరీషు చరితము, అంబరీషస్య చరితం ఏ శృణ్వంతి మహాత్మనః ముక్తిం ప్రయాంతి తే సర్వే భక్త్యా విష్ణో ప్రసాదతః. విష్ణుమూర్తి యొక్క కృప కలిగి ఈ అంబరీషోపాఖ్యానం విన్న వాళ్ళంతా వైకుంఠంలో మోదాన్ని పొందుతారయ్యా పరీక్ష నరేంద్ర మహారాజా.